నా పేరు గుణ్ణం శ్రీనివాసరావు, జొన్నలగడ్డ గ్రామం, గుంటూరు జిల్లా, గుంటూరు రూరల్ మండలం. స్వస్తిక్ సీడ్స్ ఆన్లైన్లో చూసి బుక్ చేసుకున్నాము. నెట్లో పంపించాము. నెట్లో కూడా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం మొలక శాతం వచ్చింది. ఏరు వ్యవస్థ కూడా బాగానే ఉంది. నారు కూడా బాగానే పెరిగింది. తీసుకొచ్చి నాటాము. విత్తనం బాగానే ఉంది. పూత మటుకి బాగా చిక్కదనంగా అవుతుంది. మళ్ళీ పూత మళ్ళీ పూత పడుతుంది. కాయ కూడా స్పీడ్గా అవుద్ది. కాయ ఇదిగో దగ్గరట డబుల్ కాయ. సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చి కాపు కూడా గుత్తికి రెండు కాయలు మూడు కాయలు ఇట్లా రెండు కాయలు దగ్గర దగ్గర చిక్కదనం బాగా ఉంటుంది. కాయ కానీ పూత కానీ బాగుంది. వర్షం వాదా వర్షం ఎక్కువైనా తట్టుకుంటుంది. బెట్ట అయినా కొద్దిగా నాలుగు రోజులు ఐదు రోజులు ఆగుతుంది. కాయ మంచి సైజు ఉంది. కాయ కలర్ బాగానే ఉంది. కాయ ఒత్తుతుంటే గట్టిగా ఉంది. చివరి దాకా కొంచెం గట్టిగానే ఉంది. గింజ శాతం కూడా తొంభై నుంచి వంద లోపు ఉంటుంది. కాయ తూకంగా బాగా తూకం ఉంది. దిగుబడి బాగుంది. కాయ మచ్చ కానీ కుళ్ళుడు కానీ ఏమీ లేవు. మందు కొట్టంగానే రిజల్ట్ అవపడింది. ఏ మందు కొట్టినా తీసుకుంటుంది. ప్రస్తుతం రెండు స్టెప్పులు కాయ అయిపోయింది. ఇంకా రెండు స్టెప్పులు వచ్చింది అనుకుంటున్నాను. మొత్తం నాలుగు స్టెప్పులు. స్వస్తిక్ తేజ కొమ్మకులుడు కానీ కాయకులుడు కానీ పొండాకు తెగులు రాలేదు, మచ్చ తెగులు రాలేదు, బూజు తెగులు కానీ కాయకుళ్ళు కానీ అవేమి రాలే. వేరే రకంతో పోల్చుకుంటే బెటర్గా ఉంది. కొన్ని వెరైటీల మీద స్వస్తిక్ తేజ ఎర్రనల్లికి, తామర పురుగుకి పురుగు కానీ తట్టుకొని నిలబడింది. కజిమా వెరైటీల మీద బెటర్. కింద అయితే కింద ఏ సైజు వచ్చిందో పైకి వచ్చే పాటికి కూడా అదే సైజు ఉంది. కంపెనీ నుంచి కాల్ చేయటం బెటర్. రైతుల్ని పది మందికి రైతులు చేస్తే పది మంది దగ్గర సలహా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి సలహా తీసుకోవడం మంచిది. స్వస్తిక్ తేజ నేను ఎకరన్నర వేసానండి. ఎకరన్నరలో ఎకరానికి నలభై కాడికి ఎకరన్నర మీద ఒక అరవై క్వింటాల దిగుబడి వచ్చింది. తాలూకా శాతం కూడా చాలా తక్కువగా ఉంది. రైతులు అందరూ కూడా వేసుకోదగిన విత్తనం. స్వస్తిక్ తేజ వేసాను నేను. కింద నుంచి కాపు చిక్కదనం బాగానే ఉంది. అనుగొమ్మలు బాగానే ఉన్నాయి. కింద సైజు కాయ ఆ సైజు ఉందో పైకి వచ్చేపాటికి కూడా అదే సైజు కాయ. తాలు శాతం కానీ ఎర్రనల్లి కానీ తెగుళ్ళు కానీ పొండాకు తెగులు కానీ అన్నీ తట్టుకుంటున్నాయి. కాపు చిక్కదనము, కాపు కూడా స్పీడ్గా అవుద్ది. చేను మటుకి పూత వచ్చినప్పుడు మళ్ళీ తోట ఉండట్టు ఉంటుంది.
వచ్చినట్టు కింద.
కాయ ఫస్ట్ నుంచి లాస్ట్కి వచ్చేప్పటికి ఒకే సైజు. రైతులందరూ వేసుకోదగిన విత్తనమే. రైతుకి నష్టం అనేది జరగదు.
Swastik Teja.